చేసే పరిస్థితి లేదు, ఏ హామీ అమలు చేయలేదు, రైతుల రుణమాఫీ అమలు చేయలేదు. ఈరోజు కర్ణాటకలో పరిస్థితి ఏంటంటే, ఒకవేళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇప్పుడు జరిగితే అబ్సల్యూట్ మెజార్టీతో ఈరోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ తెలంగాణలో ఉన్నది చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు kcr మీద కోపంతో, కేటీఆర్ మీద కోపంతో, kcr కుటుంబం మీద కోపంతో, kcr అహంకారానికి వ్యతిరేకంగా, kcr అవినీతికి వ్యతిరేకంగా, kcr అధికార దుర్వినియోగానికి వ్యతిరేకంగా, అరాచక పాలనకు వ్యతిరేకంగా ఈ యొక్క తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఓటేశారు తప్ప కాంగ్రెస్ మీద ప్రేమతో కాదు. kcr పోవాలి, kcr పీడ విరగడ కావాలి అనే ఉద్దేశంతో కాంగ్రెస్ గెలిచింది తప్ప కాంగ్రెస్ మీద ప్రేమ రాదు. అందుకే ఈరోజు మనం చేస్తున్నాం, తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి ఎన్నికల్లో గెలిచేది లేదు, చచ్చింది. కాబట్టి మనం చేస్తున్నాం, ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న 40 సీట్లు కూడా తగ్గుతాయి. 2019 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 40 సీట్లు వచ్చి బీజేపీ 302 సీట్లు వస్తే రాహుల్ గాంధీ 3 నెలలు విదేశాలకు వెళ్ళాడు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంవత్సరం లోపల విదేశాలు కనిపించడు. విదేశాల్లో బీచ్లలో షార్ట్లు వేసుకొని బీచ్లలో తిరుగుతుంటాడు. ఇది గ్యారంటీ నేను రాసిస్తున్నా, ఇది నా గ్యారంటీ. రాహుల్ గాంధీ తప్పకుండా విదేశాలకు పోతాడనేది నా గ్యారంటీ. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 9.5 సంవత్సరాలుగా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన ఈ దేశంలో ఇవ్వడం జరిగింది. దేశం అభివృద్ధి జరగడం కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నారు. ఒక గ్రామంలో ఇది నా గ్యారంటీ, రాహుల్ గాంధీ తప్పకుండా విదేశాలకు పోతాడనేది నా గ్యారంటీ. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 9.5 సంవత్సరాలుగా ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి పరిపాలన ఈ దేశంలో ఇవ్వడం జరిగింది. దేశం అభివృద్ధి జరగాల కోసం అనేక రకాల కార్యక్రమాలు తీసుకున్నారు. ఒక గ్రామంలో తీసుకున్నారు. మీ గ్రామంలో ఆలోచన చేస్తాను, మీ గ్రామంలో వీధి లైట్లు ఇంతకుముందు చెప్పారు, వీధి లైట్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వేస్తా ఉంది. మీ గ్రామంలో సిమెంట్ రోడ్లు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. మీ గ్రామంలో పారిశుద్ధ కార్మికులకు మోడీ గారు మీ యొక్క సర్పంచ్ అకౌంట్లో డబ్బులు వేస్తేనే ఆ పారిశుద్ధ్య కార్మిక జీతాలు ఇస్తారు. మీ గ్రామంలో వైకుంఠధామం నరేంద్ర మోడీ గారు వేస్తూనే వస్తారు. రైతుల వేదిక నరేంద్ర మోడీ గారు ఇచ్చిన డబ్బుల ద్వారానే అయింది. మీ గ్రామంలో స్కూళ్లకు పిల్లలకు యూనిఫామ్ నరేంద్ర మోడీ గారు ఇస్తారు. మీ గ్రామంలో స్కూల్ పిల్లలకు మధ్యాహ్నం మిడ్ డే మీల్స్, మధ్యాహ్న భోజనం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. మీ ఇంట్లో వంట గ్యాస్ కనెక్షన్ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది. మీ ఇంట్లో మీ యొక్క టాయిలెట్ లేకపోతే నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డల పొదుపు సంఘాలకు అప్పులు నరేంద్ర మోడీ గారు ఇస్తున్నారు. మీ ఊళ్ళో ఉన్నటువంటి రైతులకు ఎరువులు ఒక ఎకరానికి 20,000 చొప్పున సబ్సిడీ ఇస్తారు నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి 2 పంటలు. రైతులకు 6,000 రూపాయలు మూడు సార్లు 4,000 ఒకసారి, 4,000 ఒకసారి, ఈరోజు మొత్తం 6,000 రూపాయలు మోడీ పైసలు చెప్పిన డేట్కు మీ అకౌంట్లో వస్తా ఉన్నాయి రైతులు. అంతేకాదు, ఈరోజు పేద రైతులు మీ గ్రామంలో వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ పేరుతో రానున్న రోజుల్లో సంవత్సరానికి 5 లక్షల రూపాయలైనటువంటి పెద్ద ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు, మీకు నచ్చిన ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేసుకునే విధంగా నరేంద్ర మోడీ గారు సహకారం అందించారు. ఈరోజు గతంలో పెన్షన్స్ వస్తే ఊళ్ళో సర్పంచ్ వాళ్ళు వీళ్ళు కొట్టేసేవారు. ఇప్పుడు పెన్షన్స్ అన్ని కూడా ఆన్లైన్ మీ అకౌంట్లో వస్తున్నాయి. గ్రామాల్లో పేదవాళ్ళందరికీ, గ్రామాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించారు. గతంలో బ్యాంక్ అకౌంట్ ఓపెన్ కావాలంటే నేను కూడా మా ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉండేది. బ్యాంక్ ఎస్బీఐ పోతే నాకు అకౌంట్ ఓపెన్ చేసి చేయను, ఎందుకంటే నువ్వు నిజంగా ఏదైనా మోసం చేస్తే మేము ఎవరిని అడగాలంటారు, నాకు షూరిటీ కావాలని చెప్పాడు. ఆ బ్యాంకులో అకౌంట్ ఉన్నాడో షూరిటీ ఇవ్వాలి, అట్లా షూరిటీ ఇస్తేనే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తుంది. అది కాదు 3,000 కట్టాలన్నాడు. 3,000 ఇచ్చిన ఆ బ్యాంక్ అకౌంట్ ఎత్తుకొని ఎత్తుకొని వారం రోజుల తర్వాత ఒకటి తీసుకుపోయి సంతకం పెట్టిస్తే నా అకౌంట్ ఓపెన్ చేశాను. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఎవ్వరి షూరిటీ అవసరం లేదు పేదవాళ్లకు. అందరికీ, పేదవాళ్ళందరికీ షూరిటీ నరేంద్ర మోడీ గారే. ఎవరి షూరిటీ అవసరం లేదు, ఒక్క పైసా ఇవ్వాల్సిన అవసరం లేదు. జీరో అకౌంట్ తో ఈరోజు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తాం. వంట గ్యాస్ డబ్బులున్నోళ్ళు, పెద్దోళ్ళు, పైసలున్నోళ్ళు వాళ్ళు మాత్రమే వంట గ్యాస్ వాడతారు అనుకున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు రాగానే ఏం చేశాడు? ఒక్కసారి వంట చేస్తే 100 సిగరెట్లు కాలిస్తే ఒక మనిషి ఆరోగ్యం ఎంత దెబ్బతింటుందో, ఒక్కసారి కట్టెల పొయ్యితో చేస్తే ఆ తల్లి ఆ చెల్లె యొక్క ఆరోగ్యం ఎంత దెబ్బతింటుంది. అందుకే నరేంద్ర మోడీ గారు అన్నారు, నేను కూడా పేద కుటుంబంలో వచ్చినాను, పేద మహిళలు ఎవ్వరు కూడా పేద కుటుంబంలో పుట్టిన పాపానికి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతినకూడదు, వాళ్ళందరూ కూడా వంట గ్యాస్ సిలిండర్ అందించే బాధ్యత నాదని చెప్పి ఈ దేశంలో ఏ ఒక్క ఇల్లు కూడా వంట గ్యాస్ సిలిండర్ లేనటువంటి ఇల్లు లేదు. ఈరోజు 100కు 100% అందరికీ సిలిండర్ ఇచ్చింది.
ఈ రకంగా అనేక కార్యక్రమాలు ఆయన మొత్తం ప్రధానిగా ఆయన ఒక మాట చెప్పాడు, అందరి ఇళ్లలో టాయిలెట్ కట్టిస్తాం పేదవాళ్ళందరికీ. గ్రామాల్లో ముఖ్యంగా తెల్లవారుజామున ఎవరు లేకుండే చెంబు తీసుకొని చెట్లలో గుట్టలో పోతారు. అది ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం. అందుకే నరేంద్ర మోడీ గారు చెప్పారు, పేదవాళ్ళు ఎవ్వరు కూడా ఎవరైనా సరే టాయిలెట్ లేకుండా ఒక తల్లి ఒక చెల్లి ఇబ్బంది పడకూడదు, ఎవరికి ఇబ్బంది పెట్టకూడదు. కాబట్టి టాయిలెట్ కట్టించే బాధ్యత నాది అని చెప్పారు.